మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఈరోజు మేము చూడడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ డిఈ గారు, లా అండ్ ఆర్డర్ నుంచి మనకు సిఐ గారు, అదేవిధంగా కరెంట్ డిపార్ట్మెంట్ డిఈలు, అది ఫిషరీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడికి వచ్చేసి, అలా అదేవిధంగా ఫైర్ ఆఫీసర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రేపు జరగబోయే గణేష్ నిమజ్జనాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా రేపు ఉత్సవాలు, గణేష్ నిమజ్జనం చాలా బ్రహ్మాండంగా జరగాలి. ప్రతి ఏటా ఏ రకంగా జరుగుతుందో అదే విధంగా ఈ సంవత్సరం ఇంకా భారీ ఏర్పాట్లు మేము చేస్తూ ఉన్నాం. నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దయచేసి మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి భక్తులందరూ వినాయక విగ్రహాలు పెట్టుకున్నారు. రేపు 12ంటికే మీరు విగ్రహాలన్నీ కదిపి మీరందరూ నిమజ్జనానికి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ గణేష్ నిమజ్జన ఏర్పాట్లు కొంచెం లేటుగా ఉండడంతో మీరందరూ కొంచెం లేటుగా తీసి సాయంత్రం 3-4 గంటకి ఎప్పుడైతే మీరు విగ్రహాలు తీస్తూ ఉన్నారో రాత్రిపూట 10, 11, 12 ఆ ప్రాంతంలో చాలా లేటుగా అదేవిధంగా విగ్రహ ఊరేగింపు జరుగుతూ ఉంది. అనివార్య ఘటనలు జరగడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులందరికీ నేను కోరుతా ఉన్నా, రేపు గణేష్ నిమజ్జనం చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క భక్తులు నిష్ఠతోటి 12 గంటలకే మీ మీ విగ్రహాలను కదిలించే ఏర్పాటును ఊరేగింపు 12ంటికి స్టార్ట్ చేసి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ 12ంటికే కొబ్బరికాయలు కొట్టి రేపటి నిమజ్జన కార్యక్రమం మేము స్టార్ట్ చేయబోతున్నాం. అందుకు ఒకటే చెప్తా ఉన్నా, అందరూ శాంతియుతంగా గొడవ పడకుండా జాగ్రత్తగా ఊరేగింపులో పాల్గొని రేపు వినాయక నిమజ్జనానికి మీరు అధికారులతోటి అందరితోటి ఈ భక్తులు అందరూ సహకరించాల్సిందిగా. మనకు నిమజ్జన ప్రాంతంలో వాస్తవానికి తెప్పలు, అదేవిధంగా లైఫ్ సేవింగ్ బోట్లను కూడా తీసుకురావడం జరిగింది. ఏదైనా అనివార్య ఘటనలు సంఘటనలు జరిగినా కూడా ఇక్కడ మనకు గజ ఈతగాళ్ళు, అదేవిధంగా లైఫ్ సేవింగ్ బోట్ను కూడా ఇక్కడ అందుబాటులో పెడుతున్నాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగి కింద పడ్డా కూడా ప్రాణాలు కాపాడడానికి మనకు లైఫ్ సేవింగ్ బోట్ ఉంది. అదేవిధంగా గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మనం గణేష్ నిమజ్జనానికి కూడా మనం ఒక బోట్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భక్తులందరూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, ఇక్కడ ఎంతమంది అయితే పని చేస్తున్నారో వాళ్ళందరితో కోఆపరేట్ చేస్తుందిగా కోరుతా ఉన్నాం. వీరందరూ మన కొరకు, మనం జరుపుకునే సంబరాలు చాలా విజయవంతం జరగాలని మన కొరకు వాళ్ళు పోరాడుతూ ఉన్నారు.
వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ఇక్కడ రేపటి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి దయచేసి భక్తులందరూ రేపు మహబూబాబాద్ జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడే ఉంటుంది నిమజ్జన కార్యక్రమంలో భాగంగా. కాబట్టి అధికారులతోటి మీరందరూ కోఆపరేట్ చేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, తోటి భక్తులకు ఎక్కడికి ఎటువంటి అనివార్య కారణాలు, ఎటువంటి ఘటనలు సంఘటనలు జరగకుండా చూడాల్సిందిగా మహబూబాబాద్ జిల్లా వాస్తవులకు అదేవిధంగా భక్తులందరినీ నేను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.